నమస్కారం అండి. ఎట్లున్నారు? బాగున్నారా? మళ్ళా చాలా ముఖ్యమైన విషయానికి వచ్చాను. మనం ఎక్కడ, ఎట్లా, ఎప్పుడు, దేనికి మనం కష్టపడుతున్నామని దాని విషయాన్ని గురించే మీకు ఇప్పుడు చెప్పను వచ్చా. ఇప్పుడు ఎట్లంటే, ammabhagavan ముందే చెప్పున్నాను, ఎంత విలువైన వాళ్ళు, దేవుడు కాదు, అయితే వాళ్ళకి పవర్ ఉన్నాయి. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం ఎట్లంటే, విరోధం, క్రోధం పెట్టుకునేది ఎట్లంటే, ఒకరు ఇంటికి మనం పోతాం, చుట్టాలు లేకపోతే ఫ్రెండ్స్ ఇంటికో ఇక్కడ పోయేటప్పుడు వాళ్ళు ట్రీట్ చేసేది డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు బాగా మాట్లాడరు, ఎట్లా ఉంటారు, వాళ్ళ ఒక విషయాలు ఎట్లనే డిఫరెంట్గా ఉంటుంది. మనకి కొంచెం కూడా అర్థం అవుతుంది, ఏమి ఇట్లా ఇంత బాగా చూసుకుంటురే, బాగా వస్తారే, మనం అంత తెలిసిన వాళ్ళే, చుట్టము తెలిసిన వాళ్ళు ఎవరో, కానీ మనం దానికి డిసైడ్ చేస్తాం, ఇంట్లో ఇంకేమిట మనం ఇక్కడ రాకూడదు, మనల్ని కొంచెం కూడా మదించలే వీళ్ళు, మదించకుండా వాళ్ళ దగ్గర మనం పోకూడదు, ఒక మర్యాద ఉండదు అట్లని అప్పుడు ఒక నిర్బంధం అయిపోతుంది. దాన్ని ఫిక్స్ చేసుకొని అవతల డెవలప్ చేస్తాం mind లో. ఎంఎస్ వాళ్ళకి డబ్బులు వచ్చిందా, వాళ్ళు ఇంట్లో ఇల్లు కొన్నాడు పొలం ఉంది, ఏమో ఒకటి బాగుంది, అది నన్ను చట్టలేదు, ఎందుకు నన్ను వద్దున్నాడు, ఇది మనల్ని ఊరిక ఉండదు mind. ఏమేముంటో చెప్పి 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 దాన్ని నెమ్మది ఒక అన్నం తిన్న కూడా మారదు, అట్లా చేస్తుంది, మనల్ని పట్టి ఆర్చేస్తుంది. ఇది ఎందుకని భగవాన్ అంటాడు, చూసి ఎట్లన్నారా, సైలెంట్గా ఉండు, టైం మారుతుంది, ఆటోమేటిక్గా అన్నీ మారిపోతుంది. దాని గురించి మనం ఏం బాధపడవద్దు, కావాల్సినంత చూడండి లోపల అవతల వాడే మంచిది. మళ్ళీ ఒక నెల తల్లియో ఒక 2 నెలల తర్వాత వచ్చి చూశారంటే మనం, ఓ అక్కడ నేను చాలా ఇది అయిపోయినాము, ఒక విషయం అయిపోయింది, మీకు చెప్పను ఎట్లా అని తెలియలేదు, మీరు వచ్చేసారు అట్లని వాడు తప్పు చేసిన దాని గురించి మీకు అన్నీ తెలిపిస్తారు. ఇది ఇట్లా ఉండి నిజంగానే ఆయన మీకు మళ్ళీ పట్టలేదు కూడా రావచ్చు అని ఆయన అట్లా ఉన్నారు అంతే. అవతల పోయి తెలుసుకోండి. భగవాన్ అంటారు క్లియర్గా, మన mind, ఆ mind అనేది నిజంగా ఇది కాదు, ఇది పూర్వజన్మిక కాదు, చాలా పాత పాత mind, బ్రెయిన్. దానికి ఎట్లంటే కరెంట్లో ఉండే వాళ్ళకి ఏం చేసేది ఏం చెందామో మనకి తెలీదు. దానివల్ల చెప్పేదంట కొంచెం ఫ్రీగా ఉండి పెట్టుకోండి, దాని mind ని బట్టి చాలా ప్రాబ్లం ఎత్తుకోవద్దు అట్లనేది భగవాన్ ఒక వ్యవహారం ఆయన చెప్పేది. అది వెరీ ఇంపార్టెంట్. మనం mind లో ఏది ఎక్కడ సొంతమో లేకపోతే ఫ్రెండ్స్ వాళ్ళను ఎవరిగా ఉంటే కూడా ఒక్కొక్కరు మాట్లాడే మాటల గురించి మనం దాని పెద్ద విలువ పెట్టుకోవచ్చు. Thank you. నమస్కారం అండి.